అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. మార్పు చేస్తాం మార్పు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ మార్పు చేసిందయ్యా అంటే ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే మార్పు చేయలే. kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా, kcr పేరు లేకుండా చేస్తా, kcr చిహ్నాలు కనబడకుండా చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికిన revanth reddyకి కోట్లు ఖర్చు పెట్టుకొని పెట్టుకున్న global sammit సుక్కెదురైంది మనందరికీ తెలుసు. వత్తమన్నోళ్ళు రాలే, ఎవ్వరు కూడా రాలే. కనీసం వచ్చిన వాళ్ళు కూడా రేవంత్ అన్న పాపం పొగుడుతాడేమో అని అంటే రేవంత్ అన్నను పొగుడు కాదు. kcr 10 ఏండ్ల అభివృద్ధి ఏ విధంగా ఉండెనో, 10 ఏండ్లలో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా దేశానికి ఆదర్శంగా నిలిచిందో, పోయిన 10 ఏండ్లల్లో తెలంగాణ GSDP కానీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ కానీ ఏ విధంగా పెరిగింది, ప్రపంచ దేశాలు కానీ మన దేశంలోని రాష్ట్రాలు మన రాష్ట్రంతో పోటీ పడేటట్టు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా kcr తీర్చిదిద్దిండ్రు, ప్రతి రంగంలో ముందు ఉండేటట్లు ఏ విధంగా చేసిండ్రో గా అభివృద్ధిని revanth reddy ముంగట్నే, ఇప్పటి ముఖ్యమంత్రి ముంగట్నే అప్పటి ముఖ్యమంత్రి అభివృద్ధిని పొగిడిండ్రు, పొగడ్తల వర్షంతోని నింపేసిండ్రు. పాపం అప్పుడు రేవంత్ అన్న ముఖం చూడాలి. kcr పేరు లేకుండా చేస్తా, kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని ఇప్పటి ముఖ్యమంత్రి ముంగట అప్పటి ముఖ్యమంత్రిని ఏ విధంగా పొగిడిరో మనం చూసినాం. అనిపించవచ్చు revanth reddyకి, నేనేమో ఓ ఊకే kcr పేరు లేకుండా చేస్తా, kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని ఏం చేయగలుగుతాడు మా అంటే పేర్లు మార్చగలుగుతాడు. కానీ పేర్లు మార్చి నువ్వు ఇత్తే పథకాలు, ఆ పథకాలు జనాల గుండెల్లో ఉంటాయి. కానీ నువ్వు పేర్లు మార్చినంత మాత్రాన ప్రజలకింత కడుపు నిండదే, ప్రజలకింత బువ్వ పెట్టినట్టు కాదు, ప్రజల జీవన విధానం మెరుగుపరిచినట్టు కాదు. సో kcr పేరు చెరిపేసుడు కాని పని అని చెప్పేసి revanth reddy 100 కోట్లతోని అట్టహాసంగా future city, fourth city అని చెప్పేసి అక్కడెక్కడనో ఏర్పాటు చేసుకొని పెట్టుకున్న ప్రోగ్రాంలో revanth reddyని పొగడకుండా ఏమున్నది revanth reddyని? అనవసరంగా అధికారులను బలి చేసిండు, 24 మంది ఆఫీసర్లను బలి చేసిండంట revanth reddy. ఎందుకంటే దాదాపు 250 అంశాలు కాంగ్రెస్ అభివృద్ధి చేసిన, కాంగ్రెస్ హయాంలో వచ్చిన పథకాలు కానీ హామీలు కానీ అవన్నీ కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పనులను 250 అంశాలు నింపాలని చెప్పేసి revanth reddy అధికారులకు ఆదేశాలు జారీ చేసిండట. ఎంతగానో మొత్తుకున్నా 60 అభివృద్ధి కార్యక్రమాలకు మించి దాటలేదట. ఇక గతి లేక గాడిద కాళ్ళు పట్టుకున్నట్టు మొత్తం మీద ఉంటది కదా సామెత, ఏదైతే తిట్టుతుండ్రు పొగుడుతుండ్రు అని చెప్పేసి kcrను చూస్తే అదైతాండు ఇదైతాండో revanth reddy. అదే kcr ఆనవాళ్ళు ఆయన వాళ్ళు చేసిన kcr హయాంలో చేసిన అభివృద్ధి ఏదైతే ఉంటుందో ఆ అభివృద్ధి కార్యక్రమాలను వీళ్ళు ఈ దాంట్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వీళ్ళు తయారు చేసిన డాక్యుమెంటరీలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ముందు మాట కృతజ్ఞతలు తప్ప మొత్తం ఏఐ చాట్ జీపీటీతోని తయారు చేసిన ముచ్చట అందరికీ తెలిసిందే. ఇది వ్యాపారవేత్తలకు తెలిస్తే తెలంగాణ రాష్ట్ర పరువు ప్రతిష్ట ఏ విధంగా దిగజారిపోతుందో అందరికి కూడా ఎరికే ఎక్స్పెక్ట్ చేసే ముచ్చట్నే.
అయితే అట్టహాసంగా ఈ global sammit అని పెట్టుకున్నారు కదా నొల్లా. ఇగో ఉద్యమంలో లేని ఉద్దర తల్లికి ఇగో ఈ పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లి, పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి కాంగ్రెస్ గుర్తును పోలి ఉన్న ఈ తెలంగాణ తల్లి, ఈమెనే తెలంగాణ తల్లి అని చెప్పేసి తీసుకొచ్చిన కాంగ్రెస్ తల్లికి ఇగో ఈ మర్యాద దక్కింది. ఇది ఎక్కడ అనుకుంటుండ్రు? global sammit దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. పేకమేడ లెక్క పీకి పారేస్తారు వాటిని. ఓ ఇటుక వేర్చింది లేదు, ఓ పునాది తీసింది తెలుసు. నిజంగా ఆ 100 కోట్ల రూపాయలు దేనికన్నా అభివృద్ధి కార్యక్రమాల మీద పెడితే, అదే global sammit కార్యక్రమం ఏదన్నా ప్రైవేటు ఫంక్షన్ హాల్లో పెడితే 10 కోట్ల రూపాయలతోని ఒడిసిపోయే ముచ్చట. కానీ టెంట్లకు, డేరాలకు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు revanth reddy. ఎవడబ్బా సొమ్మని ఖర్చు పెట్టిండ్రు అని చెప్పేసి తెలంగాణ జనం నిలదీస్తా ఉన్నారు. దానికి 200-300 కోట్లు దానికి, తర్వాత మెస్సీతో ఫుట్బాల్ ఆడటానికి దానికి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఇక ఇది చెప్పుకుంటూ పోతే దాంట్లోనే స్కాములు జరిగినాయి అట. ఎవరో పల్లవి రెడ్డి అట, అనిల్ రెడ్డి భార్య పల్లవి రెడ్డి, ఆమె 45 కోట్ల స్కామ్ చేసిందని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అదన్నీ ముచ్చట్లు పక్కకు పెడితే global sammit అని చెప్పేసి పెట్టుకున్నారు కదా, ఆ గ్లోబల్ సమ్మిట్లో ఇక కాంగ్రెస్ తల్లికి ఈ మర్యాద దక్కింది. ఏమన్నారు? కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం మీద ఎవరు మాట్లాడినా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి, ఎవరు ముచ్చట చెప్పినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, కేసులు ఫైల్ చేస్తాము, నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఫైల్ చేస్తామని చెప్పేసి బెదిరింపు కార్యక్రమాలకు దిగింది కదా కాంగ్రెస్ పార్టీ. మరి ఇలా పాత తెలంగాణ తల్లి విగ్రహం బాగుండే, కొత్త తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్తున్న కాంగ్రెస్ తల్లి బాగలేదు అని చెప్పేసి తెలంగాణ మేధావులు కానీ మిగతా వాళ్ళందరూ కానీ మొత్తుకుంటే ఏం మాట్లాడిర్రు? ఆనాడు ఆ సెక్షన్లు ఈ సెక్షన్లు అని చెప్పేసి మాట్లాడిర్రు కదా. మరి ఇలా ఈమెనే తెలంగాణ తల్లి అని చెప్పేసి కాంగ్రెస్ చెప్పుకొని తిరుగుతా ఉన్నది కదా. ఈ ఉద్యమంలో లేని ఈ ఉద్దర తల్లికి, ఈ కాంగ్రెస్ తల్లికి, సరే వీళ్ళు తెలంగాణ తల్లి అంటారు కాబట్టి ఈ కాంగ్రెస్ క్రియేట్ చేసిన కాంగ్రెస్ మైండ్లో ఉన్న తెలంగాణ తల్లి, కాంగ్రెస్ మైండ్లో ఉన్న కాంగ్రెస్ తల్లికి ఈ విధమైన వీళ్ళు మర్యాద ఇచ్చిండ్రు కదా. మరి వీళ్ళ మీద ఏ సెక్షన్లు ఫైల్ చేయాలి, ఏ బండకేసి రాకాలి, ఎట్లా తోలు తీసి దండాలకు ఎండేయాలి చెప్పుర్రి మీరు. ఆనాడేమో కామెంట్ చేస్తే ఆ సెక్షన్లు ఈ సెక్షన్లు అని చెప్పేసి ఈమెనే తెలంగాణ తల్లి అని చెప్పేసి జీవోలు జారీ చేసిర్రు కదా. మరి ఇప్పుడు ఏమైంది? ఏ సెక్షన్లు ఫైల్ చేయాలి? ఇట్లా చేసిన revanth reddyని ఏం చేసి ఏ విధమైన సెక్షన్లు ఫైల్ చేసి జైలుకు పంపించాలి? ఆనాడు అందరు నోర్లు మూపిచ్చిర్రు, చేతిలో బతుకమ్మను తీసేసిండ్రు, నగలు తీసేసిండ్రు, వడ్డానం తీసేసిండ్రు, కిరీటం తీసేసిండ్రు. ఒక పేదరాలుగా తెలంగాణ తల్లి ఉండాలే, పాత తెలంగాణ తల్లి విగ్రహంలో రాచరిక పోకడలున్నాయి అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని ఒక శక్తిగా ముందడికి నడిపిన ఆ తల్లిని తీసి పక్కకేసి ఇలా ఊరూరా స్వచ్ఛందంగా ప్రజలు పెట్టుకురు.
కానీ మొన్ననే కదా వర్చువల్గా ప్రతి జిల్లాలలో సమీకృత కార్యాలయాలు ఏవైతే ఉంటాయో కలెక్టరేట్ కార్యాలయాలల్లా వర్చువల్గా ప్రారంభించిండు కదా. ఇగో జిల్లా కలెక్టరేట్లల్లో ముందుగా అలా ప్రారంభించిండ్రు. ఇక్కడనేమో global sammit కాడ తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేసి కాంగ్రెస్ తల్లిని పెట్టిండ్రు. ఆ కాంగ్రెస్ తల్లికి దక్కిన మర్యాద ఇది. ఒకసారి మీరు ఆ వీడియో చూడుర్రి. ఇగో కనబడుతున్నాయా? మొత్తం టెంట్లు మన పెళ్ళి అయిపోయినాక ఇంటి ముంగట పందిరి వీకేసుకున్నట్టు ఈ global sammit అయిపోయినాక ఇగో ఇవన్నీ పీకి పడేసిండ్రు. మొత్తం మీద అంగు ఆర్భాటలతోని కేవలం టెంట్లకు దానికి దీనికే 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా 100 కోట్ల రూపాయలను బూడిదలో పోసిన పన్నీరు చేసిండు revanth reddy. ఆ 100 కోట్ల రూపాయలు మళ్ళీ ఎవరి మీద వేస్తాడు భారం? 100 కోట్ల రూపాయలు ఎవరి మీద వేస్తాడు భారం? మళ్ళీ మన మీదనే కదా. ఆ 100 కోట్ల రూపాయలు ఉంటే ఇలా రైతులకు rythu bharosa పైసలు అందకపోయేదా? రుణమాఫీ కానీ రైతులకు కొద్దో గొప్ప రుణమాఫీ పైసలు అందకపోయేటియా? యూరియా బస్తాల మీద, ఇప్పుడు యూరియా బస్తాల మీద కూడా వార్త వేసుకుందాం మనం. పోయిన తాపల్నే తిప్పలు పడ్డారు రైతులు యూరియా బస్తాలకు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లల్లో యాప్ ద్వారా యూరియా బస్తాలు సప్లై చేస్తారట. స్మార్ట్ ఫోన్ లేని రైతుల పరిస్థితి ఏంది? ఫోన్లు వాడరాని రైతుల పరిస్థితి ఏంది? ఆ రైతులకు యూరియా బస్తాలు రాకపోనా? ఈ 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పేదలకు, మహిళలకు, వృద్ధులకు పెన్షన్లు, లేకపోతే రైతులకు rythu bharosa పైసలు వేస్తానికి పైసలు ఉండేయట. కానీ revanth reddyకి ఇట్లా వేసి పీకేదానికి మొత్తం వందల కోట్ల రూపాయలు ఉంటాయి. అప్పనంగా ఖర్చు పెట్టారు, దారాదత్తం చేస్తారు. మరి ఎందుకు ఆ అట్టహాసంగా 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే చేస్తే ఏమన్నా ఎంతమంది అన్న వచ్చిర్రా? ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు? కనీసం 10,000 కోట్ల పెట్టుబడులు కూడా అట్లా అవి కూడా వచ్చేటివి లేవు, నమ్మకమే లేదు. ఎందుకు దుద్దిల sridherbabu చెప్పలేదా? అసలు ఎంఓయూలు కుదుర్చుకున్న వాటి అన్నింటిలో అన్నీ కాకపోవచ్చు, 60% ఎగిరిపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పిండు. అట్లనే ఉంటాయి, రావాల్సిన వాళ్ళు రాలే. ఈ పీకేసుకునేటానికి, ఏసీ టెంట్లు పీకేసుకునేటానికి దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అండ్ తెలంగాణ తల్లి అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్న కాంగ్రెస్ తల్లికి ఆ విధమైన మర్యాద దక్కింది. ఇగో ఇది కథ ఇట్లున్నది. వెళ్ళిపోయిన కొంపల ఎవలేం చేస్తే ఏందన్నట్టు అయిపోయింది revanth reddy సంగతి, revanth reddy కథ. ఘోరం చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని, ఆగం చేసి పడేస్తా ఉన్నాడు. ఒకవైపు ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు, ప్రజలు తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటా ఉన్నారు. పండగ పబ్బాలను కూడా కమ్సే కమ్ జరుపుకోలేని పరిస్థితులలో ఉన్నారు. ఇట్లా ఏసి పీకేస్తానికి 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసిండు revanth reddy. అంటే మొత్తం కలిపి 300 కోట్ల రూపాయలు. కానీ ఇగో ఏసి పీకేటేస్తానికి 100 కోట్ల రూపాయలు. ఈ టెంట్లు వేసిడు, ఇటుక వేసింది లేదు, పునాది తీసింది లేదు. future city అని చెప్పేసి, ఫోర్త్ సిటీ అని చెప్పేసి గాలిలో మేడలు కడతాండు.
తుపాకీ రామని ముచ్చట్లు, తుపాకీ రామని లెక్కలు ఉన్నాయి revanth reddy, అంతే, అంతకు మించి ఏమీ లే. ఈ కథ ఉన్నది. మళ్ళీ ఈ 100 కోట్లు మన మీదనే రుద్దుతారు. చేసిన అప్పులన్నీ గిసంటి వాటికే తలగబెడతా ఉన్నారు. ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని అమలు చేసింది లేదు, ఒక సంక్షేమం పథకాన్ని అమలు చేసింది లేదు, ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచింది లేదు. కానీ అట్టహాసంగా ఆయన మాత్రం గిసంటి వాటికి అన్ని పైసలు ఖర్చు పెట్టుకుంటా తిరుగుతా ఉన్నాడు. ఈ కథ కనబడతా ఉన్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana శనార్థి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana శనార్థి.